జాతీయ స్థాయి అత్యుత్తమ మార్కులతో సిబిఎస్ఈ పదవ తరగతి మరియు పన్నెండవ తరగతి ఫలితాల్లో ఆల్పోర్స్ సంచలన ఫలితాలకు నిర్వచనం ఆల్పోర్స్ విద్యా సంస్థలని మరియు చక్కటి ప్రణాళికతో అత్యుత్తమ ఫలితాలను సాధించడం సాధ్యమవుతుందని అల్పోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు స్థానిక వావిలాల పల్లిలోని పోర్స్ ట్రైనిటార్ట్స్ ప్రాంగణంలో కొత్తపల్లిలోని అల్పోర్ట్స్ హై స్కూల్ కి చెందినటువంటి విద్యార్థులు నేడు ప్రకటించిన సిబిఎస్ఈ పదవ తరగతి మరియు పన్నెండవ తరగతి ఫలితాల్లో జాతీయ స్థాయిలో అత్యుత్తమ మార్కులను సాధించడం పట్ల ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక అభినందన సభకు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్పోర్ట్స్ హై స్కూల్ ఆరంభం నాటి నుండి జాతీయ స్థాయి మార్కులతో అత్యుత్తమ ఫలితాలను సాధించడమే కాకుండా అగ్రగామిగా నిలుస్తుందని తెలుపుతూ ఈ సంవత్సరం సైతం జాతీయ స్థాయిలో ప్రభావితం చేసే విధంగా మార్కులు సాధించడం చాలా హర్షించదగ్గ విషయమని చెప్పారు ఇప్పటి వరకు ప్రకటింపబడిన వివిధ పరీక్షల ఫలితాల్లో అల్పోర్స ఉత్తమ స్థానంలో ఉన్నదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పారు ఆరంభం నాటి నుండి ఘన విజయాల పరంపరను కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి దిక్సూచిగా నిలుస్తున్నదని హర్షం వ్యక్తం చేశారు ఈ విజయం మరింత ఉత్సాహాన్ని పెంపొందించుకుని ఆదర్శనీయంగా కొనసాగుతామని వారు తెలిపారు పదవ తరగతి ఫలితాలు ఐదు వందల మార్కులకు మొహమ్మద్ ఫాజిల్ జాతీయ స్థాయిలో తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతంతో నాలుగు వందల తొంభై ఏడు మార్కులు సాధించడమే కాకుండా జిల్లా స్థాయిలో అగ్రస్థానంలో నిలవడం చాలా చారిత్రాత్మకం అని చెప్పారు ఆల్సో ఇట్స్ హార్డ్లీ ఎట్ వన్ ఆఫ్ మంత్ ప్రిపరేషన్ ఆల్మోస్ట్ అల్ అప్ టు నవంబర్ ఎండింగ్ డిసెంబర్ ఆల్సో వీ హ్ గోన్ విత్ ద ఐఐటి ఫౌండేషన్ నీట్ ఫార్ గుడ్ జాబ్ అండ్ ఆల్ఫోర్స్ అండ్ ఈవెంట్ టు ద కరీంనగర్ ఆల్సో అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టీసీ ద గ్రేట్ ట్వెల్వ్ టూ ఆఫ్ అవర్ చిల్డ్రన్స్ సెక్యూర్డ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టు ఇన్ పీసీఎం ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ ఫీస్ అంజితారెడ్డి అండ్ అని రెడ్డి సారీ కంగ్రాచులేషన్స్ టు దమ్ అండ్ ఇన్ ఫీస్ అయితే ఫెస్ట్ డీస్ అచ్యూడ్ ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ కంగ్రాచులేషన్స్ టు దట్ బాయ్ ఆల్సో అండ్ ఇన్వర్ ఆల్ ఫోర్స్ రికార్డ్ ఆల్సో ఫోర్ ఎయిటీ టూ ఫర్ ద ఫస్ట్ టైమ్ వీ అచూవ్ ది స్కోర్ ఇన్ ద బిసి ఎమ్ బట్ ఇన్ బైసి ఫోర్ సెవెంటీ ఎయిట్ లాస్ట్ ఇయర్ ఇట్ వాస్ ఫోర్ ఎయిటీ త్రీ నవ్ అటెన్ విట్ హన్ బ్యాక్ ఫోర్టీ ద గ్రేట్ స్కోర్ అండ్ రికార్డ్ బ్రేకింగ్ స్కోర్ ఇన్ ద కరీంనగర్ డిస్ట్రిక్ట్స్ ఆల్సో అండ్ సోఫర్ దిస్ ఇస్ ద హైయెస్ట్ స్కూర్ ఇన్ ద కరీంనగర్ డిస్ట్రిక్ట్ అండ్ దెన్ హై నో బెల్ ఫైవ్ so హండ్రెడ్స్ <coughs> It's supposed to be an occasion which is followed by the premier photo or the premier scorer with the premier marks in the premier exam <laughs> mr vish d mr vish shankar d amika 473 <laughs> who got the score of 467 with the percentage of who got the score of 461 with the patan kaushik mr deans yahan kaushik 460 marks followed by the same scorer

अंबेडकर कुछ बाव बॉक्स ऐनी कर देंगे तेज गान भी चलेगा किन्हीं गान बॉक्स ऐनी हाँ अरे तो उसी के लिए शॉर्ट पॉक्ट माय डिपेंडेंस टू अकॉम्पनी ऑफ चाइल्ड अंशली मास डे अंशली 491 मास डे सिक्स मास थ्री शेवर्सिटा 486 मास आर वेदिका का पुरुवाद स्कोर ऑफ फोन सॉरी एटीन है सी एच कुमार फोन है एटी मार्क्स बी आपकी फोन है एटी एट ये प्रणीत रेडी साक्षी फोन है सेवेंटी एट मार्क्स वही चार પસિંય સાલે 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 સાલેં. સેંરું સાલે. સોમળૂળુાલે સેયા સાલે. સાલેં સાલેં સોાલેં �

ఈరోజు రిలీజ్ అయిన మరి సీబీఎస్ఈ గ్రేడ్ టెన్త్ అండ్ గ్రేడ్ ట్వెల్త్ రిజల్ట్స్లో అల్ఫోర్స్ మరి అద్భుతమైన మార్కులతోటి తెలంగాణ రాష్ట్రంలోనే మరి కరీంనగర్ ప్రజలు కనిగి విని ఎరగని మార్కులతోటి ఈరోజు ప్రపంచం సృష్టించింది ముఖ్యంగా ఇవాళ గ్రేడ్ టెన్త్ చూసుకున్నట్లయితే ఐదు వందల మార్కు గాను మరి చిన్నారి నాలుగు వందల తొంభై ఏడు మార్కులు రావడం జరిగింది అండ్ సిక్స్ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ దే క్రాస్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ అలాగే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ టూ పర్సెంట్ ఆఫ్ ద స్టూడెంట్స్ సెక్యూర్డ్ నైంటీ పర్సెంటేజ్ అండ్ నవ్వు ఇది వన్ నాట్ వన్ స్టూడెంట్స్ ఓవరాల్గా మాకున్న స్టూడెంట్స్లో మరి ముప్పై రెండు శాతం మంది విద్యార్థులు నైంటీ పర్సెంట్ ఎబో రావడం అనేది తెలుస్తుంది దట్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ ద సిస్టమ్ నాట్ ఓన్లీ వన్ బాయర్ టూ బై ఆర్ ఆర్ దిస్ థింగ్ సిస్టమ్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఎక్కువ సంఖ్యలో పిల్లలు రావడానికి అవకాశం ఉంటుంది మీరు మొన్న రిలీజ్ అయిన టీఎస్ టీజీ ఎఫ్సెట్ రిజల్ట్స్ కూడా చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ర్యాంకు లోపల సుమారుగా డెబ్బై రెండు మంది చిన్నారు రావడం జరిగింది ఈవెన్ మా ఇంటర్ రిజల్ట్ చూసుకున్నా కూడా ఎంపీసీ నైన్ నైంటీ సెవెన్ బైపీసీ నైన్ నైంటీ సిక్స్ ఎయిట్ ఫస్ట్ మార్కులు రావడం జరిగింది మెయిన్స్ పర్సెంటేజ్ చూసుకున్నా కూడా సుమారుగా పదమూడు మంది చిన్నారులు నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఏవో రావడం జరిగింది సో ఇప్పటివరకు వచ్చిన ఫలితాలు అన్నిట్లో కూడా చూసుకుంటే తెలుస్తుంది ఒకరో ఇద్దరు చిన్నారులు కాదు ఎక్కువ సంఖ్యలో పిల్లలకు మరి మంచి మార్కులు ర్యాంకులు వస్తున్నాయంటే అల్ఫోర్స్ యొక్క పటిష్టమైన ప్రణాళిక అని చెప్పేసి సందర్భంగా గమనించవచ్చు ఇవాళ సీబీఎస్ఈ గ్రేట్ ట్వెల్త్లో కూడా ఒకవైపు పిల్లలు ఐఐటి నీట్ ప్రిపేర్ అవుతూ సీరియస్గా కూడా మరి నాలుగు వందల ఎనభై రెండు మార్కులతోటి మరి పీసీఎం స్టూడెంట్స్ ఇద్దరు ఉన్నారు అలాగే పీసీబీలో కూడా నాలుగు వందల డెబ్బై ఎనిమిది మార్కులతోటి రెడ్డి అనే అబ్బాయికి రావడం జరిగింది సో విధంగా గ్రేట్ టెన్త్ కావచ్చు గ్రేట్ ట్వెల్త్ కావచ్చు మరి పిల్లలు అద్భుతమైన ప్రతిభ కనపరిచారు వీళ్ళందరూ కూడా ఐఐటీ ఫౌండేషన్ ఐఐఎస్ ఫౌండేషన్ తీసుకున్న గ్రేట్ టెన్త్ పిల్లలు ఇప్పుడు మన ముందు ఉన్నారు ఆల్మోస్ట్ వాళ్ళు హార్డ్లీ టూ మంత్స్ దీన్ని ఫోకస్ చేస్తున్నారు మరి ఇన్ ద టూ మంత్స్ కాన్సన్ట్రేషన్లో మరి ఇంత గొప్పగా వీళ్ళు రాణించారంటే మరి స్టూడెంట్స్ ఏ రకంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు మరి సపోర్ట్ ఆఫ్ ద పేరెంట్స్ నిజానికి అది అమోఘం అని చెప్పి అనుకోవచ్చు అలాగే ఈ సందర్భంగా మా స్టాఫ్ ప్రిన్సిపాల్స్ను కూడా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మరి పిల్లలకి ఆహార నిషాలు కష్టపడుతూ వర్క్ చేసి మంచి రిజల్ట్ తీసుకొని వచ్చారు రాబోయే ఐఐటి నీట్లో కూడా ఆల్ఫోర్స్ ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పేసి మరి కరీంనగర్ గడ్డపై నుంచి పిల్లలు ఇక్కడ కాకుండా హైదరాబాద్కి ఎవరు వెళ్ళినా అంతకంటే మెరుగైన ఫలితాలు మనం చూపిస్తూ మరి ఇవాళ ఐఐటి కావచ్చు నీట్ కావచ్చు సిబిఎస్ఈ టెన్త్ కావచ్చు రెగ్యులర్ టెన్త్ కావచ్చు ఇంటర్ మార్కులు కావచ్చు ఫలితం ఏదైనా పర్లేదు ఫస్ట్ ఆల్ ఫోర్స్ దెన్ ఆఫ్టర్ మిగతాదన్న నానుడి గతంలో కూడా ఉంది మరి ఈ సంవత్సరం కూడా మన రికార్డును బ్రేక్ చేస్తూ ఫలితాలు మంచి సాధించడం జరుగుతుంది ఈ సందర్భంగా ప్రతి స్టూడెంట్కి మరొకసారి మరి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను